Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు మన తెలుగులోనైతే తెలుగు వాళ్ళ అబ్బాయిలని ఎవరినైనా నార్మల్ డేట్ చేయాలన్నా లవ్ చేయాలన్నా సేమ్ పాయింట్ వస్తుంది.
100% తెలుగు అమ్మాయి, నేను తెలుగు అమ్మాయినే, కానీ ఒక తెలుగు ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేయాలి అంటే they can't. ఎందుకంటే నాలా మాట్లాడి, నాలా బట్టలు వేసుకొని, నాలా ఉన్న వాళ్ళని I think they have a judgement towards these kind of బట్టల వల్ల, నోరు వల్ల అండ్ ధైర్యం వల్ల.
బట్టల వల్ల జడ్జ్మెంట్ చేస్తారా?
అమ్మాయిలకి ఇంత ధైర్యం ఉంటే I think is not a good thing in our society. నువ్వు చెప్పు ఇంకొక లైక్ ఒక ఇప్పుడు చెప్తాను ఒక 10 పేర్లు చెప్పమంటే 20 ఏళ్ళు, 20 years ago tell me one more actors who can talk like this or who was dealing with stuff like this. హిందీలో ఉన్నారు చాలా మంది, హిందీలో చాలా మంది.
హిందీలో చాలా మంది ఉన్నారు. ఓపెన్.
ఎగ్జాక్ట్లీ అదే ఓపెన్నెస్ నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంది. ఎందుకంటే నేను సగం నార్త్ ఇండియాలో పెరిగాను, సగం సౌత్ ఇండియాలో పెరిగాను. మా నాన్న paramilitary, CISF, Central India Security Force, మొత్తం ఇలా ఈ మిక్స్డ్ గా పెరిగాను నేను.
అవును అవును తెలుసు.
సో నేను ఫుల్ తెలుగు కాదు, ఫుల్ హిందీ కాదు, కానీ నా మెంటాలిటీ, నా మైండ్ సెట్ చిన్నప్పటి నుంచి ఆర్మీ బ్యాక్గ్రౌండ్ తో వచ్చింది.
అవును అవును.
I'm very open minded, but world అలా లేదు. ఇప్పుడు మెల్లగా అవుతుందేమో యాక్చువల్లీ చెప్పాలంటే, ఇన్స్టాగ్రామ్ వల్ల, సోషల్ మీడియా వల్ల పీపుల్ are accepting.
అవును.
But నేను I was too much for too early. ఒక 5 ఏళ్ల క్రితం, 7 ఏళ్ల క్రితం నేను ఆల్రెడీ ఇలా మాట్లాడుతున్నాను. సో జనాలు రెడీగా లేరు పాపం అప్పటికి.
పెళ్లి చేసుకుని పిల్లలు కానీ ఆలోచన ఉందా?
ఉంది, 100% ఉంది.
ఉందా?
నాకు ఇష్టం పెళ్లి చేసుకోవాలని, కానీ this entire idea of love, family, ఒక కమ్యూనిటీ టైప్ లో. ఇప్పుడు నీకు అమ్మ నాన్న ఉన్నారు, నీకు అమ్మ నాన్న ప్రేమ ఏంటో తెలుసు, నీకు నమ్మకం ఉంది. సో నీకు పెళ్లి చేసుకోవడం చాలా ఈజీ, ఎందుకంటే నీకు ఆల్రెడీ సపోర్ట్ ఎలా ఉంటుందో తెలుసు, లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు. నాకు తెలీదు. నాకు చిన్నప్పుడే మా మదర్ వాజ్ గాన్, నన్ను ఎవరు పెంచలేదు, నేనే పెంచుకున్నాను. ఆల్మోస్ట్ నాకు 11 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు ఇది కరెక్ట్, ఇది రైట్, రాంగ్ అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు.
చెప్పేవాళ్ళు లేరు.
అండ్ ఇప్పుడు నాకు చెప్తుంటే చిన్నప్పుడు అంటే ఒక కండిషన్
అప్పుడేం చేశారు?
అంటే అప్పుడు పబ్లిక్ గా లేను అనుకో, బట్ ఇప్పుడు వచ్చి చెప్పినా యాక్ట్ లైక్ ఎవరు చెప్పకండి అంటాను. కానీ నిజంగా అన్ని అడ్వైసెస్ తీసుకుంటాను నేను, అందరు చెప్పింది వింటాను, వింటూనే ఉన్నాను నా లైఫ్ లాంగ్. పెళ్ళి I really want to get married one day when I'm excited about it. అంటే నేను ప్రేమించిన వాడిని బాగా నేను వీడిని చేసుకుని లైఫ్ హ్యాపీగా ఉండగలుగుతా అంటే హ్యాపీగానే కాదు, వీడితో స్ట్రగుల్ అయినా పర్లేదు, వీడు ఉంటే చాలు అనుకున్న రోజు I will marry, I will have children. అయితే నెక్స్ట్ ఇయర్ అయిపోవచ్చు, లేకపోతే 10 years పట్టచ్చు, you never know. So
ఇంకా 10 years? ఇంకా 10 years కష్టం.
ఏ నువ్వు అలసిపోయావేంట్రా బాబు, నాకు లేదంటే సి నీకేంటి పెళ్ళి ఊరికి పార్టీ కావాలో చెప్పు పుష్ప, నీకు ఊరికి మంట కావాలంటే సాయంత్రం తీసుకెళ్తాను, దానికి నా పెళ్లి చేయాల్సిన అవసరం లేదు.
ఎప్పుడు చేసుకుంటావా, నేను ఎప్పుడు పిలుస్తావా, నేను ఎప్పుడు రావాలని ఉంది. <laughs>
ఇవన్నీ కాకుండా this latest guy that I was dating, and first కలిసినప్పుడు he was very, నాకు నీ నవ్వు ఇష్టం, నాకు నువ్వు ఎంత ఓపెన్ గా ఉంటావో నచ్చుతుంది ఇది అని అంటే వావ్ ఫైనల్లీ దొరికాడు అనుకున్నాను. వాడు వెంటనే వాడు మారిపోయాడు 8 నెలల తర్వాత. సే నేను ఇలా అంటే I think అబ్బాయిలకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టుపక్కల నా గురించి అందరికీ ఏం కావాలి, సేఫ్టీ కావాలి.
సేఫ్టీ. అవును.
వాళ్ళ అమ్మాయిని ఎవరు జడ్జ్ చేయకూడదు ఒక మాట విని, కానీ అలా కుదరదు కదా.
అవును.
నేను already I'm set personality, good name తో పాటు బ్యాడ్ నేమ్ 100% వస్తుంది. నాకు లక్కీగా బ్యాడ్ నేమ్ ఎక్కువ ఉంది కాబట్టి పీపుల్ are scared. And ఇవన్నీ దాటి నన్ను ఎవరైనా ప్రేమించగలిగితే, యాక్చువల్లీ ఇవన్నీ దాటి నన్ను వాడు ప్రేమించగలిగితే పెళ్లి చేసుకుంటాను.
వాడే ఇంకెవరు ప్రేమించినా వద్దు.
హార్ట్ కి నచ్చిన వాళ్ళని చేసుకోకుండా నేను ఇంకా ఏ రీజన్ కి చేసుకున్నా అది 2 weeks 3 weeks కన్నా ఎక్కువ నాకు తెలుసు కదా నా గురించి.
కాదు, నాకు తేజ, నాకు నార్మల్గా నేను అడగాలి, నేను తేజు తేజు అని పిలుస్తాను ఎందుకంటే నాకు అలవాటు హౌస్ లో. నేను
అసలు ఫస్ట్ వాళ్ళు ఎవడు అడిగాడు నాకేమైనా ప్రాబ్లం ఉందని చెప్పి.
లేదు చెప్తున్నాను, నీకు ఎంత దూరం ఉన్నా వినిపిస్తాయా లేకపోతే నువ్వు ఎలా? నేను నాకు ఎప్పుడు
నాకు చిన్న, సో నేను 2 నెలలు తక్కువ పిల్లని, నెల తక్కువ వాళ్ళు అంటారు కదా, నాకు 2 నెలలు తక్కువ, 7 నెలలకు పుట్టాను నేను. సో నా ఫోర్ హెడ్ what ever ఇంత ఉండేది, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను. వీటన్నిటికి రీజన్స్ ఏంటంటే ప్రీమచ్యూర్ గా పుట్టాను నేను.
ఓకే.
సో ప్రీమచ్యూర్ గా పుట్టిన వాళ్ళకి జనరల్ గా మూగ వాళ్ళకి లేకపోతే చెవిటి వాళ్ళకి వేరే సెన్సెస్ ఎక్కువ ఉంటాయి. నాకు ఇంట్యూషన్ ఎక్కువ, నాకు దూరం వరకు వినిపిస్తాయి తెలుసా, you won't believe it. నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను అనుకో, పార్క్ లో ఎవడైనా ఏదో మూలలో మాట్లాడుకుంటుంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో నాకు వినిపిస్తుంది. ఇది కర్మ అనుకోవచ్చు, అంటే it's not a good thing. నేను ఎంజాయ్ చేయను దీన్ని. నాకు అన్నెసెసరీగా వాళ్ళ సీక్రెట్స్ వినిపిస్తుంటాయి చాలా మంది. బిగ్ బాస్ హౌస్ లో చూసావా నువ్వు ఇది?
అసలా
Actually it's called clairvoyance, it's like a term. మనకి చెవులకి వినిపిస్తుంది, మైండ్ కి కనిపిస్తుంది కదా, ఈ రెండింటికి స్కానర్ are what ever ఏది ఉంటుందో అది నాకు ఎక్కువ, ఆ స్కానింగ్ ఎక్కువ, దూరం దూరం వరకు I can hear.
అదే అంటే నేను వాళ్ళు అక్కడెక్కడో మాట్లాడాను, నువ్వేమో వాళ్ళు అక్కడెక్కడో బెడ్రూమ్ లో కూర్చుంటావు, నేనేమో ఇక్కడ మాట్లాడింది తప్ప అంటావు.
నాకు ఫోకస్
ఆ మిర్రర్ లో నీ లిప్ సింక్ చూసి నేను చెప్పానని అన్నావు ఒకసారి.
లిప్సింగ్ చూసి చెప్పగలుగుతాను. ఇవన్నీ కాకుండా నేను హడావిడిగా ఉంటాను కదా, లోపల చాలా సెంటర్ లో ఉంటాను అనమాట. నేను ఇక్కడ కూర్చుని ఇక్కడ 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 అక్కడ ఏమేం జరుగుతున్నాయో నాకు తెలుసు. ఇవన్నీ నేను కావాలని తెలుసుకున్నావు కాదు, నాకు ఆటోమేటిక్ గా తెలిసిపోతాయి అంతే.
నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంటే ఆ అమ్మాయి డైలాగ్ ఉందా?
నేను ఇప్పుడు ఏదో ఒకటి అనుకుంటాను, నువ్వు చెప్పగలవా?
ట్రై చేయొచ్చు యాక్చువల్లీ, కానీ మళ్ళీ నన్ను ఇప్పుడు ప్రాడిజీ టైప్ లో నన్ను ఒకసారి దీనికోసం తేజస్విని పిలవండి, ఆ అమ్మాయి చెప్తుంది ఫ్యూచర్ టైప్ లో కాకుండా, నేను జనరల్ గా జనాలని నన్ను నాలో నీలో నన్నే చూసుకుంటాను అనమాట. సో నా ఈజీ ఫర్ మీ, నువ్వేం ఆలోచిస్తున్నావు, నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నావు. బిగ్ బాస్ లో ఏంటి అందరు కకృతి కాదు కదా, ఎవడేం ఆలోచిస్తున్నాడు తెలుస్తుంది మనకు ఆల్రెడీ, ఎవడేం ప్లాన్ చేస్తున్నాడు. సో ఒక ఆ ఐడియా ఉన్నప్పుడు ఈజీ టు అండర్స్టాండ్. బట్ ఇప్పుడు ట్రై చేస్తా, పర్లేదు, can try.
చూడు
ఏదో సాక్షి అన్నో తెలియదు. తేజస్వి వాళ్ళే సాక్ష్యం బొంగు అన్న. లేదు, ఇప్పుడు నువ్వు బాగా లిప్ యూజ్ చేయకుండా మాట్లాడడం నేర్చుకున్నట్టున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏంటి తెలుసా, అక్కడ కుక్ ఎమోషన్ లో చెప్పేసేవాడు.
అవును, గట్టి ఇలా మాట్లాడేసేవాడిని, వెళ్ళి సైలెంట్గా వెళ్ళి చెప్ప అని చెప్పేసాను.
లేదు అంటే ఇది ఎంత టాలెంట్ అయినా or whatever, time to time.
yeah Yeah Ice cream వల్లే తేజుకి ఎఫెక్ట్ అయ్యిందంటే యాక్సెప్ట్ చేస్తారా?
నేను ఏది యాక్సెప్ట్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇదంతా జనాల పర్సెప్షన్. ఎవరికి నా అవసరం, నా ఏజ్, నా టైం, నా ఇన్నసెన్స్ తెలీదు. నీకు 21 years ఉండంగా నువ్వు ఫస్ట్ మూవీ మహేష్ బాబు, వెంకటేష్, సమంత ఇంత పెద్ద క్రూతో చేసావు. సెకండ్ మూవీ హార్ట్ అటాక్ స్పెయిన్కి వెళ్ళి షూట్ చేశాను.
అవును అవును
Third movie Kerintha, fourth movie Ram Gopal Varma నిన్ను యాక్ట్రెస్ చేస్తాడంటే చిన్నప్పటి నుంచి రంగీలా గింగిలా చూసిన అమ్మాయిని నేను, నా లైఫ్ మారిపోతుంది అనుకుంటానా అనుకోనా, అది ఇలా మారుతుంది అని అనుకోలేదు.
అవును
కానీ good or bad it was an experience for me. And Ram Gopal Varma లాంటి మనిషితో పనిచేసి ఇంకా ఇన్ని సంవత్సరాలు నేను సర్వైవ్ అవుతున్నానంటే అది నా టాలెంట్ అనే చెప్పుకోవాలి. అండ్ ఆయన he was a genius at one point of time.
అవును అవును
ఇప్పుడు ఎవరు ఒప్పుకోరేమో because of whatever is happening, social media అని కాదు, ఆయనే మారిపోయారు.
ఎక్కువ social media
ఆయన పర్సనాలిటీగా ఎవరికి తెలియనప్పుడు డైరెక్టర్ గా తెలిసినప్పుడు ఎవ్రీబడి రెస్పెక్టెడ్ హిమ్.
ఓకే.
ఇప్పుడు ఆయన పర్సనాలిటీ బయటకు రాగానే nobody is respecting the work he's done, but his work is still the best work that there is. Rakta Charitra, కొన్ని మూవీస్, శివ, నీ పేరు అసలు.
అవును శివ.
సో శివ గివ ఇప్పటికీ they are legendary movies. You fail అయినందుకు ఆర్టిస్ట్ అసలు యూజ్లెస్ అని అనుకోవడం తప్పు. నేనేమంటానంటే ఒకప్పుడు సక్సెస్ఫుల్ అయ్యాడు, అదే తేజస్వి 30 ఏళ్ల క్రితం పుట్టుండి రామ్ గోపాల్ వర్మతో పనిచేసి ఉంటే it would be different story. నేను నవదీప్ ఇద్దరం వెళ్ళి we believed in him, we worked, didn't work out, okay. కానీ నిజం చెప్పాలంటే నాకు నన్ను జడ్జ్ చేయడానికి 90% that was the reason. ఎందుకంటే ఆయన ఒక ఇది రిలీజ్ చేశాడు, నేను సినిమాలో న్యూడ్ అయ్యానని. ఒకవేళ సినిమాలో న్యూడ్ అయినా థియేటర్లో వేయలేం కదా, సెన్సార్ కదా. జనాలకి న్యూడిటీ, బట్టలు తిప్పేస్తున్నావు ఇట్లాంటివి ఏమైనా చెప్తే వెంటనే
అట్రాక్ట్.
సో ఇది రామ్ గోపాల్ వర్మ చిన్నప్పుడే క్యాచ్ చేశాడు. ఆయన ఏం చేశాడు, ఆయనకి జనాలను ఎలా షేక్ చేయాలో తెలుసు, ఆయన షేక్ చేశాడు. నన్ను మధ్యలో పెట్టుకుని షేక్ చేసినందువల్ల నేను యాజ్ అ పర్సనాలిటీ నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే నేను చిన్నప్పుడే అది ఎదుర్కోవడం వల్ల. నేను ఇప్పటికీ నేను చేసిన వాటిల్లో ఏది తప్పు అనుకోను.